అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం Telugu Desam party, Janasena party, B J P party ఉమ్మడి అభ్యర్థి శ్రీ బండారు సత్యనారాయణమూర్తి తెలుగుదేశం పార్టీ తరపున మాడుగుల MRO ఆఫీసులో నామినేషన్ దాఖలు చేయడం కోసం ఘాట్ రోడ్ జంక్షన్ నుంచి మాడుగుల వరకు భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేయడం జరిగింది. మాజీ M L A Gavireddy Ramanaidu, P V G Kumar, Janasena incharge Rayapureddy Krishna, Gavireddy Sanyasi Naidu తదితరులు పాల్గొన్నారు.
రోడ్ రిపేర్ చేస్తాను, ఎన్ఆర్జీఎస్ రోడ్లు ఓపెన్ చేస్తాను. సార్, ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ బండారు సత్యనారాయణ అక్కర్లే. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రపోజిటివ్గా మీ మండలానికి, మీ కాన్స్టిట్యున్సీకి, మీ ఊరికి వస్తుంది. నేను ఎందుకు దానికి పెద్ద విషయం? అందుకే చెప్పాను, నేనంటూ సీఎం రమేష్ అంటూ ఇద్దరం ఉండి ఒక ఇన్స్టిట్యూషన్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో, నేషనల్ స్టాండర్డ్స్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేని పరిస్థితి ఇవాళ, అవునా కదా? అది తేవాలని ఆలోచన. రెండు, ఇందా చెప్పాను, నదుల అనుసంధానం ఎలాగైతే చేయాలనుకుంటున్నానో లింక్ రోడ్ రోడ్స్ అయితే నేషనల్ హైవే రోడ్స్ని ఒకటో రెండో రోడ్స్ మీరు లింక్ చేయాలి. రేపు మాడుగులో బయలుదేరినారంటే విశాఖపట్నానికి థర్టీ ఫార్టీ మినిట్స్లో పోవాలి. ఇవాళ అనకాపల్లిలో బయలుదేరి ఆనందపురం ఓన్లీ పద్దెనిమిది నిమిషాలు వెళ్తున్నాం. పద్దెనిమిది నిమిషాల్లో one and half one and half hour నడిచేది పూర్వం. అలాగే మీ ఏరియాలో అయినా సరే అది అలాంటివి నేషనల్ హైవే నెట్వర్క్, నదుల అనుసంధానం, రెండు రైతుకి లాభం అంటే ఏదైతే ఈ ఈ నదుల అనుసంధానం, ఇండస్ట్రీస్ చెప్పాను ఇందాక, అగ్రో ఇండస్ట్రీస్, చెరుకు ఉంది, చెరుకు లాభసాటి కాలేదు, చెరుకు పిప్పును మనం వాడుకోవచ్చు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టచ్చు, చెరుకు ద్వారా అనేకమైన కార్యక్రమాలు చేయొచ్చు.
పైకి లేపరా,
ఇవాళ మొలాసిస్ లేక అమ్ముకోవడం తీసుకోకపోవడం వల్ల రైతుకి గిట్టుబాటు రావట్లేదు. టెన్ పాయింట్ ఫైవ్ రికవరీ ఉన్న గోదావరి షుగర్ ఫ్యాక్టరీ నష్టాలకు వెళ్తూ ఉంది.
లేపరా పైకి.
కారణం ఏంటి అంటే దీనివల్ల నేను చెప్పేది మరొక్కసారి, ఒక ఏదైనా నేషనల్ వైడ్ స్టేట్ వైడ్ ప్రాజెక్టులు తెస్తాం తప్ప మీ ఎన్ఆర్జీ గ్రాంట్లకు వచ్చి శంకుస్థాపన రాయలు కొట్టి గొప్ప మనిషిని మీ ఊళ్ళో ఆరు బిల్డింగ్ కట్టానని చెప్పుకోవడానికి సిద్ధంగా లేను. నేనంటూ వస్తే అంటే గొప్పలా ఉంటుంది. మరి ఇవాళ సిక్స్ లైన్ రోడ్ ఎలా వచ్చింది అనకాపల్లి అనంతపురం? నా కృషే కదా. పెట్రోల్ యూనివర్సిటీ ఎలా వచ్చింది? నా కృషే కదా. లా యూనివర్సిటీ ఎలా వచ్చింది? నా కృషే కదా. మ్యాథ్ యూనివర్సిటీ ఎలా వచ్చింది? నా కృషే కదా. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఎలా వచ్చింది? ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఇన్స్టిట్యూషన్స్. ఇవాళ మీరు చూశారు. ఆ రోజు అంతకుముందు సింహాద్రి ఎక్కడ ఎలా వచ్చింది, ఫార్మాసిటీ ఎలా వచ్చింది, హిందూజీ ఎలా వచ్చింది చెప్పండి. అంటే ఆ రకమైన ఆలోచనతో వచ్చానే తప్ప నిత్యం మీ పంచ పంచాయతీ సర్పంచ్ గారు చేసే పనులకు శంకుస్థాపన, మండల ప్రెసిడెంట్ గారు చేసిన రిబ్బన్ కట్టింగో అయి నాకు ఇష్టం లేదు. నేనంటూ నేనంటూ వస్తే నేనంటూ వస్తే మీ మాడుగులో ఓ బండారు గారు మనకు ఐదేళ్ళు మనం గెలిపించినందుకు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేశారని ప్రజల ముద్ర వేసుకునే కార్యక్రమాలు చేయడానికే నేను మాడుగులు వచ్చాను. మీరు అన్నట్టు ఆ ఆలోచనని చెప్పాను మీకు. ఇంకా అది రూపకల్పన చేయవలసి ఉంది. ఇంకా వ్యవసాయ ద్వారం కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా కొన్ని రీసెర్చ్ సెంటర్లు పెడుతున్నాయి. అవసరం రీసెర్చ్ సెంటర్లు కూడా పెట్టి రైతులను లాభసాటి చేయడం, యువతకు ఉపాధి కల్పించడం నా ప్రథమ కర్తవ్యం.